Medchal జిల్లా jawahar Nagar municipal corporation jawahar Nagar corporation పరిధిలోని ప్రధాన డంపింగ్ యార్డు యాజమాన్యం హరిదాస్పల్లి దగ్గర గల గుండ్ల చెరువును గత కొద్ది కాలంగా కబ్జా చేసి అందులో డంపింగ్ యార్డు నుంచి వచ్చే కలుషితమైన నీటితో నింపి ఇప్పుడు గుండ్ల చెరువు కట్టను డంపింగ్ యార్డ్ యాజమాన్యం తెంపడంతో హరిదాస్పల్లి ఊరు దగ్గరికి చేరి అధిక దుర్వాసన వస్తుండడంతో రోడ్డుపై బైఠాయించి రామ్కి డౌన్ డౌన్ GHMC అంటూ చెత్త లారీలను అడ్డుకున్న హరిదాస్పల్లి గ్రామస్తులు. డంపింగ్ యార్డ్ నుంచి బండ్లగూడకి వెళ్లే ప్రధాన రహదారిపై బైఠాయించి చెత్త లారీలు అడ్డుకోవడంతో ఇరువైపులా కిలోమీటర్ పైగా ఆగిపోయిన చెత్త లారీలు. డంపింగ్ యార్డ్ యాజమాన్యం GHMC కమిషనర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్న హరిదాస్పల్లి గ్రామస్తులు.
We want justice. We want justice. We want justice. We want justice.
కాపాడండి, కాపాడండి.
Justice. We want justice. Jawahar Nagar dumping yard ఇక్కడి నుంచి వెంటనే. jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే.
శాంక్షన్ చేసినందుకు ప్లస్ ఇక్కడ గుండ్ల చెరువు అని చెప్పేసి చెరువు దాని యొక్క నాలాని రామ్కి వాళ్ళు కబ్జా చేసినందుకు గాను ఇక్కడ అందరు బాధితులు ధర్నా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయండి.
jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే. jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే. పీసీబీ అధికారులు ఇక్కడికి.
చెయ్యాలి సార్. మేము కూడా ఇప్పుడు తోడు పోయింది, అన్ని పోయినాయి, ఇప్పుడు అన్ని పోయినాయి, మన ప్రాణాలు కూడా పోతాయి.
తెంపారు అంటున్నారు కదా,
నీళ్లు బయటకు వస్తున్నాయి. నిన్న మొత్తం కెమికల్స్ వేసి బయట కెమికల్స్ అన్ని వదిలిపెడుతున్నారు.
ఫ్లో వెళ్ళింది కదా, చెట్టు చూడండి సార్ ఎట్లయిపోయిందో. సార్ చెప్పిన దానికి నేను చెప్తాను. ఇదిగో మహేందర్ అన్న ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం నేను చెప్తాను సార్. మీరు లీచడ్ ప్లాంట్ అన్నారు కదా, ఆ లీచడ్ ప్లాంట్ కెపాసిటీ ఎంత సార్? ఎంత కెపాసిటీ?
1 ఇంచ్ ఉన్నది, 1 ఇంచ్ అదే ఓవర్ఫ్లో అయిపోయింది.
ఎంత లేదు సార్, మీరు చెప్పిందే మేము వస్తాం సార్, మీ రూట్లోకే మేము వస్తాం. ఆ కెపాసిటీ సార్ వాళ్ళు చెప్పిన మాట వినండి.
సార్, మీరు వాళ్ళు చెప్పేది
ఎవరు అంటున్నారు కదా అప్పుడు మాకు రోజు ఆరోగ్యం ఇదైతుంటే ఎవరు రారు కదా, మా గురించి ఎవరు పోలీసు వాళ్ళు కూడా ప్రశ్నించారు కదా. We want justice. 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 వాడి ఇష్టం.
Medchal జిల్లా Jawahar Nagar municipal corporation Jawahar Nagar corporation పరిధిలోని ప్రధాన డంపింగ్ యార్డ్ యాజమాన్యం హరిదాస్పల్లి దగ్గర గల గుండ్ల చెరువును గత కొద్ది కాలంగా కబ్జా చేసి అందులో డంపింగ్ యార్డు నుంచి వచ్చే కలుషితమైన నీటితో నింపి ఇప్పుడు గుండ్ల చెరువు కట్టను డంపింగ్ యార్డ్ యాజమాన్యం తెంపడంతో హరిదాస్పల్లి ఊరు దగ్గరికి చేరి అధిక దుర్వాసన వస్తుండడంతో రోడ్డుపై బైఠాయించి రామ్కి డౌన్ డౌన్ GHMC అంటూ చెత్త లారీలను అడ్డుకున్న హరిదాస్పల్లి గ్రామస్తులు. డంపింగ్ యార్డ్ నుంచి బండ్లగూడకి వెళ్లే ప్రధాన రహదారిపై బైఠాయించి చెత్త లారీలు అడ్డుకోవడంతో ఇరువైపులా కిలోమీటర్ పైగా ఆగిపోయిన చెత్త లారీలు. డంపింగ్ యార్డ్ యాజమాన్యం GHMC కమిషనర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్న హరిదాస్పల్లి గ్రామస్తులు.
We want justice. We want justice. We want justice. We want justice.
కాపాడండి, కాపాడండి.
Justice. We want justice. Jawahar Nagar dumping yard ఇక్కడి నుంచి వెంటనే. jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే.
గుంటలు శాంక్షన్ చేసినందుకు ప్లస్ ఇక్కడ గుండ్ల చెరువు అని చెప్పేసి చెరువు దాని యొక్క నాలాని రామ్కి వాళ్ళు కబ్జా చేసినందుకు గాను ఇక్కడ అందరు బాధితులు ధర్నా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయండి.
jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే. jawahar nagar డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే. పీసీబీ అధికారులు ఇక్కడికి.
చెయ్యాలి సార్. మేము కూడా ఇప్పుడు తోడు పోయింది, అన్ని ఇప్పుడు అన్ని పోయినాయి, మన ప్రాణాలు కూడా పోతాయి.
నీళ్లు బయటకు వస్తున్నాయి. నిన్న మొత్తం కెమికల్స్ వేసి బయట కెమికల్స్ అన్ని వదిలిపెడుతున్నారు.
సార్ చెప్పిన దానికి నేను చెప్తాను. ఇదిగో మహేందర్ అన్నా, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం, నేను చెప్తాను సార్. మీరు లీచింగ్ ప్లాంట్ అన్నారు కదా, ఆ లీచింగ్ ప్లాంట్ కెపాసిటీ ఎంత సార్? ఎంత కెపాసిటీ?
1 ఇంచ్ ఉన్నది, 1 ఇంచ్
ఎంత లేదు సార్, మీరు చెప్పిందే మేము వస్తాం సార్, మీ రూట్లోకే మేము వస్తాం. ఆ కెపాసిటీ సార్ వాళ్ళు చెప్పిన మాట వినండి
5 సంవత్సరాల సంది ఇదే వాయిస్.
సార్. మీరు వాళ్ళు చెప్పేది వింటున్నారు కానీ
1921 నుంచి నేను కొట్లాడుతున్నాను.
ఒకరు మాట్లాడండి, మాట్లాడండి.
1921 నుంచి కొట్లాడుతున్నాను. పీసీబీ వాళ్ళు అదే వాయిస్ చెప్తారు, వీళ్ళకు అదే.
ఎవరు అడ్డు రారు కదా. అప్పుడు మాకు రోజు ఆరోగ్యం ఇదైతుంటే ఎవరు రారు కదా. మా గురించి ఎవరు పోలీసు వాళ్ళు కూడా ప్రశ్నించారు కదా. We want justice. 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 వాడి ఇష్టం.